ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుని ప్రజలను ఇబ్బంది పెడుతుందని సిపిఎం తెలంగాణ కార్యదర్శి Tammineni Veerabhadram ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఫార్మాసిటీ రద్దు చేస్తామని చెప్పిన సీఎం రేవంత్ ఇప్పుడు ఏకపక్షంగా భూసేకరణ చేపట్టడం సరికాదన్నారు. భూసేకరణకు సంబంధించి అన్ని పార్టీలతో సమావేశం ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ నెల 21న వికారాబాద్ జిల్లా లగచర్ల ప్రాంతంలో పర్యటించి సీఎంకి నివేదిక ఇస్తామన్నారు వీరభద్రం. జిల్లా కలెక్టర్పై దాడి తర్వాత లగచర్ల జైల్లా మారిందన్నారు. హైడ్రా, మూసీ, గ్రూప్ 1 విషయంలో ప్రభుత్వం నిర్ణయాలు ఏకపక్షంగా ఉన్నాయని ఫైర్ అయ్యారు సిపిఎం నేతలు.
జరిగిన సందర్భంగా చాలా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసి ఈ ప్రాంతంలో ఇది పెట్టడానికి లేదు, పర్యావరణం దెబ్బతింటుంది, ప్రజల ఆరోగ్యాలు, పంటలు దెబ్బతింటాయి. ఇప్పటికే చుట్టూ అనేక పరిశ్రమలు వచ్చి ఈ మూసి నీళ్లతోటి మేము బతకలేని పరిస్థితి వచ్చింది. ఏ పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఈ ప్రాజెక్టు అనేది ఉండొద్దు, ఈ పనులు జరగొద్దు అనేది ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగానే దాన్ని వ్యతిరేకించారు. సిపిఎం పార్టీ నాయకత్వం కూడా దాన్ని వ్యతిరేకించడం అనేది జరిగింది. అక్కడ మా కార్యకర్తల వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడ ప్రతిఘటించడం అనేది జరిగింది.